మనం ఒక ముఖ్య విషయం గురించి మాట్లాడుకోవాలి. యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ అంటే కళాశాలలకు, విశ్వవిద్యాలయాలకు గ్రాంట్స్, నిధులు ఇచ్చే ఒక జాతీయ సంస్థ. అది మనం ఆహ్వానించదగ్గ ఒక సర్క్యులర్ విడుదల చేసింది. అదేమిటి అంటే, కళాశాలల్లో గాని విశ్వవిద్యాలయాల్లో గాని వివక్ష ఉండకూడదు. విద్యార్థుల్లో గాని అధ్యాపకుల్లో గాని అందరిలో సమానత్వం ఉండాలి. వివక్ష ఎక్కడ జరిగిందని తెలిసినా దానికి తగిన తీవ్రమైన చర్యలు ఉంటాయని ఆ సర్క్యులర్ లో ఉంది. ఎందుకంటే వివక్ష మనం సమాజంలో చూస్తున్నాం, కళాశాలల్లో చూస్తున్నాం, విశ్వవిద్యాలయాల్లో చూస్తున్నాం, ప్రతి చోట చూస్తూనే ఉన్నాం. మనకు స్వాతంత్రం లభించి 78 ఏళ్లయింది. అయినా ఇప్పటికీ సమానత్వం అనేది లేదు. ఆ మనువాదులు చెప్పే ఆ వర్గీకరణ ఏదైతే ఉందో, అగ్రకులం, నిమ్న వర్గాలు, దళితులు, మహిళలు, ఇట్లా ఈ విభజనలను పట్టుకొని వేలాడటం తప్ప మనుషులంతా ఒక్కటి, మనిషిని బతికించుకుందాం అన్న ఆలోచన ఎవ్వడికి లేకుండా పోయింది. ఇప్పుడు మొన్నటికి మొన్న ఒరిస్సాలో నోట్లో పేడ కుక్కి వాడిని నానా హింసలు పెట్టారు. అతనెవడో దళితుడు గుర్రం ఎక్కి పెళ్లి చేసుకుంటున్నాడని వాడిని కొట్టారు. ఆ కర్ణాటకలో ఒక కాలేజీలో ఒక దళితుడు స్టూడెంట్ ఒక మంచి బైక్, మోటార్ బైక్ వేసుకొని పోతున్నాడని ఓర్వలేక వాడిని ఆపి వాడి కాలు ఇరగ్గొట్టి పంపించారు. సరే, వాడు హాస్పిటల్లో వైద్యం తీసుకున్నాడు, అది వేరే విషయం. ఇట్లా ప్రతి చోట ఈ వివక్షలు కనబడుతూనే ఉన్నాయి. అందువల్ల ఇప్పుడు యూజీసీ ఏం చెప్తుంది అంటే, విద్యార్థుల్లో గాని అధ్యాపకుల్లో గాని ఎవరిలో అయినా కూడా కళాశాల స్థాయిలో, విశ్వవిద్యాలయాల స్థాయిలో వివక్ష అనేది ఉండకూడదు. ఉన్నత వర్గం వారు, నిమ్న వర్గం వారు, దళితులు, మహిళలు, వికలాంగులు, ఇట్లాంటి వాటిని చూపెట్టి వివక్షలు చూపకూడదు. అందరికీ సమానమైన విలువ ఇవ్వాలి అని ఒక మంచి సర్క్యులర్ ఇచ్చింది యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్. ఇప్పుడు విషయం ఏమిటి అంటే, ఆ సర్క్యులర్ ను వ్యతిరేకిస్తూ అగ్రవర్ణం వాళ్ళంతా రోడ్ల మీదకి వచ్చారు. ఏంది అక్కడ మనకు మోడీ ఉండి ఇట్లాంటి సర్క్యులర్ ఇప్పిస్తాడా అని మోదీ ముర్దాబాద్, యోగి ముర్దాబాద్ అని నినాదాలు ఇస్తూ వాళ్ళ బొమ్మలకు కటౌట్స్ ఉంటాయి కదా, వాటికి చెప్పుల దండలేస్తూ చెప్పు దెబ్బలు కొడుతూ నానా రభస చేస్తున్నారు. ఇప్పుడు అవన్నీ అవసరమా? 78 ఏళ్ళు అయిపోయింది స్వాతంత్రం వచ్చి, ఇంకా ఈ విభజించుకుంటూ ఉండటమేనా? హిందువులంతా ఐక్యం కావాలి, మనం విడిపోతే చెడిపోతాం అని నినాదాలు ఇచ్చిన వాళ్ళు కదా వీళ్ళు. ఆ మనువాదులకు భజనలు చేస్తూ ఈ నిమ్న వర్గాల వాళ్ళందరూ చుట్టూ తిరుగుతున్నారు. శోభాయాత్రలు గాని ఇంకా ఏవైనా గాని ఆ మనువాదులు చెప్పినట్టే నడుచుకుంటున్నారు. అయినా కూడా వివక్ష తప్పట్లేదు, తన్నులు దెబ్బలు తప్పట్లేదు, హత్యలు తప్పట్లేదు. యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషనే ఒక సర్క్యులర్ లో వివరాలు ఏమిచ్చింది అంటే, సర్వీస్ మ్యాటర్స్ అంటే ఉద్యోగపరమైన విషయాలలో వివక్ష కనపడుతుందట. ఏది? నిమ్నవర్గం వాడికి లేదా మహిళకు వీళ్లకు ఇవ్వాల్సిన ప్రమోషన్ సమయానికి ఇవ్వకపోవటం, ఇవ్వాల్సిన డిఏ టిఏ ఇట్లాంటివి ఇవ్వకపోవటం, ఇవన్నీ సర్వేలో వెల్లడైనాయి. ఇటీవలి కాలంలో చేసిన దాంట్లోనే యూనివర్సిటీలలో 358 కేసులు నమోదైనాయి వివక్షకు సంబంధించి. మనకు మొత్తం 45 విశ్వవిద్యాలయాలు, కేంద్రీయ విశ్వవిద్యాలయాలుంటే అందులో అగ్రవర్ణానికి చెందిన వాళ్లే 38 మంది ఉన్నారు. ఒక నలుగురు ఐదుగురు బీసీలు, ఎస్సీ ఒకడు, ఎస్టీ ఒకడు, అట్లా ఒక నలుగురు ఐదుగురు తప్ప మొత్తం అగ్రవర్ణం వాళ్లే ఆక్రమించారు. ఇప్పుడు ప్రతిభ ఎక్కడుంటే అక్కడ మనం విలువ ఇవ్వాలి కదా, ఇస్తున్నామా? ఇవ్వట్లేదు. ఇంకొకటి, వాళ్లకు రిజర్వేషన్లు ఉన్నాయని వాళ్ళ మీద ఏడవటము. సరే, మరి ప్రతిభ ఉన్న వాడిని గౌరవించుకుంటున్నామా? గౌరవించుకోవటం లేదు. వివక్ష. మొన్నటికి మొన్న అక్కడ ఢిల్లీలో రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ మనం టీవీలో చూసాం కదా. అదే రోజు అక్కడే కొద్ది దూరంలో ఒక కుర్రవాడు బెలూన్లు అమ్ముకుంటుంటే ఒక మూక అంతా పోయి వాడిని మీద దాడి చేసి వాడి బెలూన్లు లాక్కొని బెలూన్లన్నీ పగలగొట్టి పంపించారు. వాడు పేదవాడు, ఆ బెలూన్లు అమ్ముకొని ఇంత పూటకు ఏమన్నా డబ్బులు సంపాదించుకుందామని ఆ పని చేస్తున్నాడు. వాడి పొట్టగొట్టడం ఎందుకు? ఎందుకు అంటే వాడు ముస్లిం అబ్బాయి అని తెలిసింది. వాడు ముస్లిం కుర్రాడైనందువల్ల వాడిని కొట్టి వాడి బెలూన్లన్నీ పగలగొట్టి పంపిస్తారు. ఇలాంటి వివక్ష, సమానత్వం ఎక్కడుంది? ఇప్పుడు నేను అనేక చోట్ల అదే చెప్తున్నాను, హిందువులారా ఏకంగండి అని అనటం బాగానే ఉంది గాని సబ్కా సాత్ సబ్కా వికాస్ నినాదం బాగుంది గాని అది ఎక్కడ జరుగుతుంది? వాస్తవంలో జరగటం లేదు కదా, వివక్షలు కనిపిస్తున్నాయి కదా. అందువల్ల ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడు ఈ యూజీసీ ఇచ్చిన ఈ సర్క్యులర్ ను వ్యతిరేకిస్తూ బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, కాయస్థులు, భూమిహారులు అందరూ రోడ్లెక్కి ఇప్పుడున్న ప్రభుత్వాన్ని తిట్టిపోస్తున్నారు. అదే నిమ్న వర్గాల వాళ్ళు, వెనుకబడిన జాతుల వాళ్ళు చేస్తే నీతులు చెప్పేవాళ్ళు కదా. మరి ఇప్పుడేమైంది? ఈ సర్క్యులరు, ఈ యూజీసీ సర్క్యులరు మొన్న జనవరి 13న బయటికి వచ్చింది. బయటికి వస్తే అరే ఇది మన యొక్క ఆధిపత్యానికి దెబ్బగా ఉంది అని ఈ అగ్రవర్ణం వాళ్ళంతా గుమికూడి, సవర్ణులు అంటారు, వీళ్ళంతా కూడి సభలు జరుపుకొని నిర్ణయాలు తీసుకొని రోడ్లెక్కి మోడీని, యోగిని, ప్రభుత్వాన్ని ఇష్టం వచ్చినట్లుగా విమర్శిస్తూ ప్రదర్శనలు ఇస్తున్నారు. ఇది అవసరమా? ఇంతకాలానికి 78 ఏళ్ల తర్వాత ఇప్పటికీ యూజీసీ కళ్ళు తెరిచి సమానత్వం దిశలో ఒక్క సర్క్యులర్ ఇస్తే దానికి ఇంత వ్యతిరేకతనా? మనం ఎన్నో కేసులు చూసాం కదా, దళితుల్ని అట్రాసిటీస్, ఎన్నో వివక్షలు చూసాము. యూనివర్సిటీ ఇక్కడ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో అయింది, అక్కడ గౌహతిలో అయింది, ఢిల్లీలో అయింది, ప్రతి చోట్ల అవుతూనే ఉంది. అందువల్ల ఇవన్నీ పరిగణలోకి తీసుకుని యూజీసీ ఇంతకాలానికి ఒక మంచి సర్క్యులర్ విడుదల చేసింది. వివక్ష ఉండకూడదు, వివక్ష ఎలాగా ఎక్కడ కనిపించినా కఠినమైన చర్యలు ఉంటాయి అని చెప్పింది. ఎందుకంటే గ్రాంట్స్ ఇచ్చేదే వాళ్ళు. గ్రాంట్స్ ఆపేశారనుకోండి కాలేజీలకు, విశ్వవిద్యాలయాలకు, వాటి మనుగడ ప్రశ్నార్థకం అవుతుంది కదా. అందువల్ల అట్లాంటి యూజీసీఏ సమానత్వం కోసం ఒక్క అడుగు ముందుకేసి ఒక సర్క్యులర్ ఇచ్చింది. దాన్ని మనుషులైన వాళ్ళందరూ ఆహ్వానించాలి, మనము యూజీసీని అభినందించాలి. ఇది వెనక్కి పోకుండా, దీంట్లో మార్పులు చేర్పులు జరగకుండా మనుషులందరూ సమానమే అన్న భావనతో ఈ దేశంలో మనుషులు, పౌరులు జీవించాలని మనం భావిస్తున్నాం. అందరూ అలాగే భావించాలని కోరుకుంటున్నాం. సరే, ఈ విషయం గురించి మీరు కూడా ఆలోచిస్తారని నా ఆలోచన మీతో పంచుకున్నాను. మీరు కూడా ఆలోచించి చూడండి, మనుషుల్లో ఈ కేటగిరీస్ అవసరమా? ఇంకా ఇంకా మహిళల్ని దూరం పెట్టటము, వికలాంగుల్ని హేళన చేయటము, నిమ్న వర్గాల వాళ్ళని కొట్టి చంపటము అవసరమా? నిజమే, అగ్రవర్ణంలో కూడా బీదవాళ్లు ఉన్నారు, అగ్రవర్ణంలో కూడా కొన్ని ప్రభుత్వం సహాయం చేయాల్సిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అవి అందించాలి, తప్పదు. కానీ మనుషుల్ని విభజిస్తూ ఉండే ఈ కేటగిరీ ఏ విభజనను మనం తీవ్రంగా వ్యతిరేకిస్తూనే ఉన్నాం, వ్యతిరేకిద్దాం. అందువల్ల మనం ఆహ్వానించే సర్క్యులర్ యూజీసీ ఇచ్చినందుకు యూజీసీని అభినందిద్దాం.